హాయ్ అందరికీ, welcome back to my channel Vemanya Vlogs. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఇవాళ అయితే బెల్లం తాలికలు ప్రిపేర్ చేశాను అనమాట. కావలసిన పదార్థాలు: biyyampindi 1 cup, 1 cup బెల్లం, హాఫ్ కప్ కొబ్బరి తురుము, అలాగే కొద్దిగా యాలకుల పొడి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కప్పున్నర వాటర్ వేసుకోవాలన్నమాట. 1 కప్పు biyyampindiకి కొద్దిగా సాల్ట్ వేసి మరిగించుకోవాలి. మరిగాక 1 కప్పు biyyampindiని వేసేసుకుని కలుపుతూ ఉండాలన్నమాట. ఉండలు కట్టకుండా దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండాలి. చూడండి, మొత్తం అంతా ముద్దలా అయింది కదా. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని గోరువెచ్చగా చల్లారబెట్టుకోవాలన్నమాట. గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలాగా కొద్దిగా పొడి biyyampindi వేసుకుంటూ పొడుగ్గా పాముల్లా అయితే చేసుకోవాలన్నమాట. మొత్తం అంతా ఇలాగా చేసుకోవాలి పొడుగ్గా. చిన్న చిన్నగా చేసుకుంటే ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్నప్పుడు విరిగిపోతాయి అన్నమాట. అన్ని విధంగా పొడుగ్గా చేసుకుని అయితే నేను ప్లేట్లో అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుందండి. ఒక్కొక్క సైడ్ అయితే ఒక్కొక్కలా పిలుస్తారు. కొంతమంది అయితే హారతి అని పిలుస్తారు. మా సైడ్ అయితే బెల్లం తాలికలు అంటన్నమాట. అన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాక నేను ఎందులో అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానో ఆ గిన్నెలో అయితే 1 కప్పు బెల్లానికి 4 కప్పులు అయితే వాటర్ తీసుకున్నాను నేను. వాటర్ మరిగాక 1 కప్పు బెల్లం అయితే వేసుకుని మొత్తం అంతా కలుపుకుని కరిగించుకుంటున్నాను అనమాట. కలుపుతా బెల్లం అయితే కరిగిపోయిందండి. ఇప్పుడైతే యాలకుల పొడి అయితే వేసుకుని మరిగించుకుంటున్నాను అనమాట. మొత్తం అంతా ఒకసారి కలిపి మరుగుతున్నది కదా, ఇప్పుడైతే కొబ్బరి తురుము అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఓ 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. కొబ్బరి తురుము ఉడకాలి కదా. ఇప్పుడు స్లిమ్లో అయితే పెట్టుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పాములు ఉంటాయి కదా biyyampindiతో, అవి అయితే వేసుకోవాలన్నమాట. స్లిమ్లోనే పెట్టుకోవాలి. మరుగుతుండగా వేస్తుంటే పిండిలాగా అయిపోతుంది అన్నమాట. చూడండి, మొత్తం అన్నీ అయితే నేను వేసేసుకున్నాను. మొత్తం అన్నీ వేసేసుకున్నాక ఒక 10 మినిట్స్ స్లిమ్లో అయితే ఉడికించుకోవాలి. స్లిమ్లోనే ఉడకనివ్వాలండి. స్పీడ్లో అయితే చెప్పాను కదా విరిగిపోతాయని.
ఇప్పుడైతే 1 స్పూన్ biyyampindi కొద్దిగా వాటర్ కలుపుకోవాలన్నమాట. పేస్ట్లా చేసుకోవాలి, ఎందుకంటే చిక్కబడిన అనమాట. ఇప్పుడు ఉడుకుతున్న దాంట్లో వేస్తే చిక్కబడుతుంది. ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఉడుకుతున్న దాంట్లో అయితే వేసుకుంటే ఆ నీళ్ళన్నీ దగ్గరగా చిక్కపడిపోతాయి అన్నమాట. చూడండి, చిక్కబడుతుంది కొద్ది కొద్దిగానే. ఇంతే అండి, చాలా సింపుల్ మాట ప్రాసెస్. బెల్లం తాలికలు అయితే ఉడికిపోయాయన్నమాట. స్టవ్ ఆఫ్ చేసేయడమే. చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.